ఏ వేళలోనైనా శాంతి భద్రతల పరిరక్షణకే మేమున్నామని భరోసా కల్పించేందుకే కార్డెన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగి పురపాలక పరిధిలోని ఎర్రగడ్డపల్లి సుల్తాన్ నగర్ కాలనీలో ఎస్పీ నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలోని ప్రతి ఇంటికి క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఆధార్ కార్డులు సేకరించి పరిశీలించి ఇంట్లో ఎంతమంది ఉన్నారని ఆరా తీశారు. అలాగే వాహనాల ఆర్సీ పత్రాలను పరిశీలించి ఎలాంటి పత్రాలు లేని ఇరవై ఐదు బైకులను పోలీసులు సీజ్ చేశారు. వాహన యజమానులు సరైన పత్రాలు చూయించి తమ వాహనాలను తీసుకెళ్లాలని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. నేర నియంత్రణలకు కాలనీ వాసులంతా కలిసి డబ్బులు పోగేసుకొని కాలనీలో సీసీ కెమెరాలు పెట్టించుకోవాలని డీఎస్పీ తెలిపారు. దీనివల్ల ఎవరైనా అగాంతకులు కాలనీలోకి వస్తే వారిని గుర్తించి పట్టుకోవడానికి, వెంటనే పట్టుకోవడానికి పోలీసులకు సులువుగా ఉంటుందని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
పిల్లలని పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఇక ఈ పని చేసుకుంటూ ఉన్నా. ఇక ఆయనకి
ఏమంటారా మేకలు ఉందిరా.
ముందుడేడా అంటున్నా.
ये आधार कार्ड,
यहाँ पे तीनों रहते तीनों
गाड़ी गाड़ी।
कब तो भी एक बार ऐसा दिखा के बेस्ट है कब तो भी। हाँ सर, एक बाल्टी दिखा के।
कौन सा?
మేము
रांडी।
ఈరోజు వికారాబాద్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పరిగి టౌన్లో గల ఎర్రగడ్డపల్లి మరియు సుల్తాన్ నగర్ ఏరియాలలో కమ్యూనిటీ కాంటాక్ట్ అనే ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో అన్ని హౌజెస్ ప్లస్ ఇక్కడ ఉన్న షాప్స్, వెహికల్స్ అవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇరవై ఐదు మోటార్ సైకిల్స్, ఒక కారు సీజ్ చేయడం జరిగింది. ఈ గ్రామస్తులందరినీ కూడా వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి, ఇతర ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవి కూడా చేయొద్దని చెప్పేసి వాటి గురించి అవగాహన కూడా కల్పించడం జరిగింది. ఈ గ్రామస్తులు మా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్కి బాగా సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఎన్ని vehicles?
Twenty five motorcycles, one car seize చేయడం జరిగింది.
వాళ్ళని ఎట్లా సార్ పేపర్స్ చూపించి?
అది వెరిఫై చేస్తాం. వెరిఫై చేసి వయలేషన్స్ ఏమైనా ఉంటే ఫైన్ వేస్తాం, లేదా డాక్యుమెంట్స్ కరెక్ట్ లేకపోతే సీజ్ చేసి కేసు నమోదు చేస్తాం.